ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహారవ తేదీ పన్నెండవ నెల రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి, అనంతపురం, కోలార్, v. కోట, పలమనేరు వీటి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అయితే నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది, మీకు కూడా యూస్గా ఉంటుంది. ఇక ముందుగా అయితే మదనపల్లి టమాటా ధరలు చూసుకుంటే ఇక్కడైతే ఇరవై ఆరు కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి కాబట్టి వీటి ధరలు చూసుకుంటే ఫస్ట్గా ఈ పొడికాయ చూసుకుంటే ఇవి యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. ఇక మిక్సింగ్లు, సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ చూసుకుంటే ఇవి నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ మిక్సింగ్లు, సెకండ్ క్వాలిటీ కాయలు, మీడియాలు నూట యాభై నుంచి మూడు వందల యాభై వరకు అయితే పలకడం జరిగింది. ఇక క్వాలిటీలు, సరుకులు, క్లాస్ సరుకులు ఇవి చూసుకుంటే నాలుగు వందల నుంచి మొదలై నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు అయితే ఈ క్లాస్ పలకడం జరిగింది. నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు క్లాసు క్వాలిటీలు పలకడం జరిగాయి. ఇంకా మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు అయితే ఐదు వందల ముప్పై రూపాయలు అయితే ఈరోజు మదనపల్లి టాప్ రేట్ పలికింది. ఇక నిన్న చూసుకుంటే మదనపల్లి ఐదు వందల నలభై రూపాయలు అయితే టాప్ రేట్ పలికింది. ఈరోజు అయితే ఐదు వందల ముప్పై రూపాయలు. ఇక ఈ అనంతపురం, కోలార్, v. కోట, పలమనేరు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి కాబట్టి వీటి ధరలు చూసుకుంటే అనంతపురంలో నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై వరకు అయితే అనంతపురంలో టమాటా ధరలు వెళ్ళాయి. నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అనంతపురం ధరలు ఉన్నాయి. ఇక కోలార్ చూసుకుంటే ఇక్కడ ప్రారంభ ధర నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల నలభై రూపాయల వరకు అయితే కోలార్లో ధరలు వెళ్ళాయి. నూట యాభై రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయల వరకు. ఇక v. కోట చూసుకుంటే ఇక్కడ ప్రారంభ ధర నూట ఇరవై రూపాయల నుంచి మొదలై నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే వీకోటలో కూడా ఈ ధరలే వెళ్ళాయి. నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల యాభై వరకు అయితే వీకోటలో టమాటా ధరలు పలికాయి. ఇక పలమనేరు చూసుకుంటే ఇక్కడ ప్రారంభ ధర నూరు రూపాయల నుంచి మొదలై నూట యాభై, రెండు వందల వరకు అయితే ఇక్కడ వెళ్ళడం జరిగింది. పలమనేరులో నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే ఇక్కడ టమాటా ధరలు పలికాయి. ఇంకా మొత్తం టోటల్గా చూసుకుంటే అనంతపురం నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు, కోలార్ నూట యాభై నుంచి రెండు వందల నలభై రూపాయల వరకు, v. కోట నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు, పలమనేరు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు. ఇక మదనపల్లి చూసుకుంటే టాప్ రేట్ అయితే ఐదు వందల ముప్పై రూపాయలు అయితే ఈరోజు మదనపల్లిలో టాప్ రేట్ పలకడం జరిగింది. ఇక నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.